ప్రస్తుతం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న చిత్రం war two. N T R, Hrithik Roshan ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో కియారా అద్వానీ కథానాయికగా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ చిత్రానికి సంబంధించి గత రెండు రోజుల కిందటనే trailer రిలీజ్ చేశారు. trailer అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకుని ఇప్పటికి కూడా యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్లో నడుస్తుంది. హిందీ, తమిళ్, అదేవిధంగా తెలుగులో కూడా ఈ యొక్క trailer కు మంచి అద్భుతమైన రెస్పాన్స్ను కూడా సొంతం చేసుకుంది. అదేవిధంగా భారీగా బడ్జెట్తో రాబోతున్నటువంటి ఈ యొక్క చిత్రము ఇక్కడ trailer రిలీజ్ చేసిన తర్వాత కూడా అంచనాలు భారీగా పెరిగాయి అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఈ యొక్క trailer ఇప్పటివరకు యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ వచ్చింది అనేది మనం అబ్జర్వ్ చేస్తే తెలుగు మరియు తమిళ్ మరియు అదేవిధంగా హిందీలో కలిపి మూడు లాంగ్వేజ్లలో కలిపి ఇప్పటికీ ఈ యొక్క trailer హండ్రెడ్ మిలియన్స్ దాటినట్లు మనకు స్పష్టంగా కూడా సందేశాలు అందుతున్నాయి. అంటే గతంలో ఉన్నటువంటి అన్ని సినిమాల యొక్క రికార్డులు బ్రేక్ అయ్యాయి అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. కేవలము మూడు రోజుల్లోనే మూడు భాషల్లో ఈ యొక్క trailer అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకుని ఆల్ లాంగ్వేజెస్లో కూడా రికార్డును బ్రేక్ చేసి కూడా నంబర్ వన్ పొజిషన్లో ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. అయన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న వార్ టూ ఆగస్టు పద్నాలుగున విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. మరి ఈ యొక్క trailer మూడు రోజుల్లో హండ్రెడ్ మిలియన్స్ రావడంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.